హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఇంకా 3:30 మధ్యలో అవుతుంది. రాజకుమారి ఇంటికాడ ఉండి ఇంకా పిండి వంటలు చేసుకుంటా ఉంది. ఎందుకు కెమెరా అటు ఇటు తిప్పుతా ఉన్నా? నేను కెమెరా ఏమని అనుకుంటున్నావా లేకపోతే డప్లా మ్యాన్ అనుకుంటున్నావా? మా బామ్మర్ది వెళ్ళండి, వారితో సరదాగా ఉంటా ఉంటాను. ఇప్పుడే మా బామ్మర్ది నేను ఇంకా మన రోజు మీకు బ్లాగ్ పెట్టా కదా, ఇంకా వినకుండా వెళ్ళి సరుకు తీసుకురావాలని చెప్పేసి సరుకులను అలానే కూరగాయలు, తర్వాత వచ్చేసి మీకు పికిల్స్ పంపించాలని చెప్పేసి ఇంకా ఏమంటారు మిషన్ ఒకటి హీట్ చేసి మిషన్ ఒకటి తీసుకొచ్చాను. అది
ఇంకా ఫ్రెండ్స్ మిషన్ అయితే ఇది.
ఆ మిషన్ తీసుకొచ్చానండి. ఇంకా కొన్ని రోజులు మీకు పికిల్స్ ఇంకా మీ ఇంటికి రాబోతున్నాయి. తర్వాత వచ్చేసి టమాటాలు, కూరగాయలు, తర్వాత వచ్చేసి నూనె డబ్బా, తర్వాత ఇంకా చిన్నపిల్లలకు సంబంధించిన ఆడుకునే గోళీలు, బొంగరాలు అవన్నీ తీసుకొచ్చాను. అవన్నీ ఏమో ఇంకా బాక్సులో ఉంటాయి, అవన్నీ మీకు తర్వాత చూపిస్తాను.
ఏరా బాక్సులో ఉన్నాయి.
చిన్నటి జ్ఞాపకాలు గుర్తొస్తాయి మీకు. గోళీలు కూడా తీసుకొచ్చాను. చిన్నప్పుడు మా నాన్నకాడ 10 రూపాయలు దొంగతనం చేసి 10 రూపాయలు గోళీలు కొనుక్కొచ్చుకున్నాను.
చూడండి.
చిన్నప్పుడు ఏం తెలుసు అండి, ఇంకా 10 రూపాయలు 100 గోళీలు ఇస్తే 100 గోళీలు జోబులు ఇటొక 50 ఇటొక 50 వేసుకొని సాయంత్రానికి పోవడం లేదా రావడం చేసేవాడిని. అన్నం కూడా తినేవాడిని కాదు. దాని చక్క మనకి ఇంకా షాప్ కావాల్సిన వాల్ పేపర్స్ అయితే స్టిక్కర్స్ పంపిస్తా ఉంది కొన్ని రోజులు. అవి వచ్చిన వెంటనే ఇంకా శుభ్రంగా మళ్ళీ మరోసారి మన షాపు మళ్ళీ రీమోడల్ అవ్వబోతుంది. ఆ విషయం పక్కన పెట్టేస్తే ఇంకోటి ఏంటంటే జాన్సక్క 2 నెలల క్రితం లేకపోతే నెల క్రితము మనకి ఒక ట్రైల్ పంపించిందండి. ఇంకా పిల్లల బట్టలు కానీ ఏమైనా వస్తువులు కానీ దాంట్లో పెట్టుకోరాజీ అని చెప్పేసి. ఎందుకంటే రాజకుమారి బట్టలు, చిన్నపిల్లల బట్టలు, మా బట్టలు అన్నీ కలిసిపోతున్నాయి కదా, అందుకని చెప్పేసి ఒక 4-5 ట్రేలు పెద్దవి పంపించింది. ఇంకా ఇంత ఇంత ఉంటాయి బాక్సులు, అది 4 బాక్సులు లాగా, 4 ట్రేలు లాగా. అయితే వాటిని ఇంకా బట్టలకైతే ఉపయోగించట్లేదు. మనం ఉన్న కొత్త కొత్త ఇంట్లోనే షాప్ అది షాప్ అంటున్నాను, ఇల్లు పెద్దది కదా, సెల్ఫ్లు అవన్నీ ఉన్నాయి, ఇంకా పర్వాలేదు. బట్టలు తిన్నా సర్దుకుంటున్నాం. దీంట్లో అయితే ఇంకా సెల్ఫ్లు తక్కువ ఉన్నాయి, అందుకని చెప్పేసి జాన్సక్క పంపించిన ఇంకా మెటీరియల్ది అంతే ట్రేల్ది సెల్ఫ్లు లాంటిది ఉంది, అది మీకు చూస్తే అర్థమైద్ది. అందుకని చెప్పేసి మా బామర్దిని ఇంకా మన ఇంటికాడ ఉందండి అది. రాజేష్ నువ్వు తీసుకెళ్ళి త్వరగా తీసుకొని రా వెళ్ళి. ఇంకా ఇడ్లీ రవాణా యాక్షన్ తీసుకొచ్చిన సామాన్లు ఉండే అవన్నీ నేను చదువుతా కానీ బండి మీద తీసుకుపోయి అక్కడ వదిలిపెట్టి వస్తా వస్తా తీసుకొని రా, ఓకేనా? ఓకేనండి. ఇంకా సరుకులు అసలు వినపడలు ఏమేమి తీసుకొచ్చాను ఇంతవరకు మీకు చూపించలేదు కదా, ఇంకా ఒకసారి ఎలాగైనా చూస్తున్నా కదా చూసేయండి. ఇదిగోండి సరుకు ప్యాకెట్లు, ఇంకా రిన్ను షాంపులు, సిక్స్ షాంపులు, డవ్వు, ఇంకా ఏమంటారు మైసూర్ శాండిలు, మైసూర్ శాండిల్ పెద్దది, విమ్ము, ఇవన్నీ ఉండే. తర్వాత వచ్చేసి ఇంకా ఇడ్లీ రవ్వ ఇదిగో రాజేష్, ఇడ్లీ రవ్వ తీసుకొని మెకాయికి ఇచ్చేసి నువ్వు త్వరగా రా, దీనిలో చదువుతాను. ఈ టమాటాలు 2 ట్రేలు తీసుకొచ్చా కదా, ఒక ట్రే ఇంటికాడ పెట్టిరా, ఓకేనా? మన ఇంట్లో ఉపయోగపడిద్ది. నూనె డబ్బా ఇవన్నీ చదువుతాను, పోయిచ్చిరా.
సరే.
సరేనండి, ఇంక బావేమో ఇంకా సరుకులు మొత్తం సర్దుతూ ఉంటే ఇంక ఇంట్లోకి మొత్తం అయితే మా తమ్ముడు అయితే తీసుకొచ్చాడు. ఏమేమి పంపించాడు రా బావా?
టమాటాలు, నూనె డబ్బా
ఇంకా అవి ఇంట్లో సరుకులు ఒకటికైతే ఇంక బండి మీద అయితే తీసుకొచ్చాడు మా తమ్ముడు అయితే. కానీ నేనేమో పానీపూరి కావాల్సిన మొత్తం అయితే ఇంకా నేనైతే పానీపూరికి కావాల్సిన మొత్తం అయితే ఇంకా అలా మొత్తం పొయ్యి మీద పెట్టేసానండి. ఇంకా అంట్లు ఉంటే ఇంకా అంట్లు అయితే తోముకుంటే ఇంక ఈ లోపు అయితే మా తమ్ముడు అయితే తీసుకొచ్చాడు. మొత్తం అయితే ఇంక ఇంట్లో సర్దేసి ఇంకా అంట్లు తోమేసి ఇంకా పానీపూరి కావాల్సిన మొత్తం అయితే మా తమ్ముడి చేత ఇచ్చి పంపితే మా తమ్ముడేమో ఇంక బావకి ఇస్తాడు. ఇంక ఇచ్చిన తర్వాత ఇంక ఈ మెల్ల మొత్తం కసురు చేసుకోవాలి. కూర చేసుకుంటే ఇంకా పిండి మిక్సీ పట్టేసుకొని బావ దగ్గరికి వెళ్ళి ఇంకా ఏమేమి తీసుకొచ్చాడో మొత్తం చూసేసి ఎలా సర్దాడో చూసి ఇంకా ఒక్కదాన్ని ఎందుకంటే ఇంక ఇంట్లో పని మొత్తం అయిపోయిన తర్వాత ఇంక బావ దగ్గరికి అయితే వెళ్ళి ఇంక సాయంత్రం అయితే ఇంటికి వస్తామండి. సరేనా? ఇంకా రేపటి నుంచి అయితే మంచి మంచి పికిల్స్ అయితే ఇంకా తయారు చేసుకోవచ్చు మన సబ్స్క్రైబర్ల కోసం అయితే. ఇంక బావ అయితే పికిల్స్ కావాల్సినవి మొత్తం అయితే తీసుకొచ్చాడండి. ఒక్కొక్క వారం టైం ఉంటే ఇంక మొత్తం చేసేసుకోవచ్చు. ఇంక రేపటి నుంచి ఇంకా అదే పని మీద ఉండాలి. చికెన్ పికిలు ఇంకా మొత్తం అయితే రెడీ చేసుకోవాలి. సరేనా? ఇంకా త్వర త్వరగా అయితే ఇంట్లో పనులు మొత్తం చేసేసుకుంటానండి. ఫోన్ తీసుకురమ్మన్నాడా బావా? సరేనండి, బావ అయితే ఇంకేం చేస్తున్నాడో చూసేయండి ఇంక ఈ లోపు అయితే.
అండి. మా బామారిది అయితే ఇంకా ఇంటికి పంపించా కదా, ట్రైల్ అయితే తీసుకొచ్చాడు. ఈ ట్రైల్ త్వర త్వరగా బిగించాలి, తర్వాత చూపిస్తాను మీకు. ఆ లోపల అయితే మచ్చరం చదువుతున్నాను. ఇంకా ఇదంతా చంద్రబందరగా ఉంది, ఇప్పుడే సరుకు తీసుకొచ్చింది. మొత్తం ఇక్కడ పోసాను కదా, అవన్నీ సదురుతున్నాను. తర్వాత వచ్చేసి కూరగాయలు కూడా ఇంకా ఫ్రెష్గా ఇగో బెండకాయలు, దొండకాయలు, తర్వాత వచ్చేసి వంకాయలు, తర్వాత ఇంకా పచ్చిమిర్చి, తర్వాత ఇంకా దోసకాయలు, ఇంకా ఆలుగడ్డ, తర్వాత వచ్చేసి టమాటాలు, మునక్కాయలు, ఇంకా ఉల్లిపాయలు మొత్తం అయితే వరుసగా బారు పెట్టేశాను, మచ్చరంగా సర్దేశాను. తర్వాత రాజకుమారి అయితే ఇంకా గారెలు అలానే ఇంకా పునుగులు అయితే చేసుకొచ్చింది. రెండు ఉన్నాయి, కింద అడుగునేమో ఇంకా పునుగులు ఉన్నాయన్నమాట. తర్వాత వచ్చేసి ఇగోండి ఇంకా పానీపూరి వాటర్ అన్నమాట. తర్వాత వచ్చేసి కట్లెట్, ఇంకా వేడి వేడి టీ రెడీ అయిపోయినాయి. ఇంకా టిఫిన్ ఇప్పటికే ఒక 8 గారెల దాకా సేల్ అయినాయి. లోపల ఈ మొత్తం నేను సర్దేస్తాను, సరేనా? మొత్తం సర్దిన తర్వాత షాప్ చూపిస్తాను. షాప్ చూపించిన తర్వాత ఇంకా ఉన్నాయి మొత్తం ఇంకా బాక్స్లో ట్రేలో పోసేసుకుందాం. కందిపప్పు, పందార, ఇంకా శనగపప్పు అలాంటివి ఉన్నాయి మొత్తం, ఓకేనా? ఎక్కువ పెద్ద అడుగుతున్నారండి, ఒకరు ఉంటారు కానీ చిన్న కొనుక్కునే వాళ్ళు కూడా, అందుకని చెప్పేసి 5 ఎక్స్ట్రా తీసుకొచ్చాను. ఏంటిమా అర్థం కాల? అవి పానీపూరియా? ఇగో ఇంకా పక్కనే రాజకుమార్ చేసిందండి. ఏంటి పానీపూరియా? ఉదయాన్నే కడుతున్నా, 7 రూపాయలు కట్టమంటావా? సరే ఓకేనండి, పానీపూరి కట్టమంటున్నారు. దేని దాని సపరేట్ త్వరగా కట్టేస్తాను.
ఓకేనండి, ఇంకా రాత్రి మనకి సర్దుకోవడం కుదరలేదు, అందుకని చెప్పేసి రాజకుమార్ నేను ఉదయాన్నే వచ్చేసి ఇంకా బొంకు మొత్తం శుభ్రం సర్ది వినకొండలో తీసుకొచ్చాం సరుకులు మొత్తం. ఇంకా లోన్ ప్యాకప్ చేయాలి. అలానే ఇంకా కింద ప్లాట్ఫారం ఉంది కదా, అదిగోండి ఆ ప్లాట్ఫారం కింద ఇక గ్రీన్ మ్యాట్ ఉంది. ఈ గ్రీన్ మ్యాట్ సర్దేసి ఇంకా మా బాబాయ్ అండి, ఇదే ఆయన ఇల్లు గెస్ట్ హౌస్ అన్నమాట.
మేసం మేము తిప్పుతామండి.
చూడండి ఎంత పెద్దది కట్టిండో. తర్వాత వచ్చేసి ఇంకా ఈ గ్రీన్ మ్యాట్ వచ్చేసేమో ఇంకా త్వరగా అక్కడ పరిచేసి ఇంకా అది మనకి సబ్స్క్రైబ్ పంపించిన అది ఉంది కదా, కొంచెం లైన్లో ఉన్నాడండి, ఫన్నీగా ఉండిద్ది, ఏమనుకోకాకండి సరేనా.
గుద్దు గుద్దు గుద్దు. ఇంకా కాసు చూసుకో మరి. ఇంకా
మా బాబాయ్ హ్యాపీలో ఉన్నాడు అనమాట, నిన్న ఎలక్షన్స్కి వెళ్ళి ఇంకా దిగలేదు పాపం. సరేనా, ఇంకా ఈ త్వరగా పరిచేద్దాం. ఈ త్వరగా ఇగో ఈ మొత్తం అయితే సర్దేసామండి. ఇంకా సర్దేసిన తర్వాత ఇగో ఈ గ్రీన్ మ్యాట్ కింద వేసేసి ఇంకా మనం త్వరగా అక్కయ్య పంపించింది ఈ బాక్స్లో ఉంది. అదేంటి రాజు దాని పేరు, సెలుపులు లాంటిది కంటైనరా?
కంటైనర్లు కాదు,
ఇంకేదైనా కానీ కాంపిటీషన్ చెప్పండి, దాన్ని అయితే త్వరగా పెట్టేద్దాము. ఇంకా కందిపప్పు ఇవన్నీ ఉంటాయి కదా, దాన్ని సర్దేద్దాం. మా ఇద్దరు పట్టుకుని మడతేద్దాం.
మడతేస్తాను.
ఓపెన్ చేస్తున్నావు కదా, ఓపెన్ చేయి. ఇగోండి ఇంకా సెలుపులు లాగా వచ్చినాయి, వాడికి సంబంధించిన ఈ స్తంభాలు పిల్లర్స్ లాంటివి మాట నిలబడడానికి. ఇగోటి త్వరగా. ఇంకా ఇదండి హైదరాబాద్ నుంచి ఝాన్సీ అక్క పంపించినవి అయితే.
ఓ ఈ గిఫ్ట్లు పంపించి కూడా చాలా
చాలా అవుతుంది, 2-3 నెలలు అవుతుంది. పిల్లలు కానీ పంపించింది బట్టలు కానీ చెప్పేసి మనకి ఇప్పుడు దీనికి యూజ్ అవుతున్నాయి.
బట్టలు పిల్లలు ఆడుకునేవి.
తీ త్వరగా తీ.
ఎలా తీయాలి?
ఎలా తీయాలో తెలియదు, ఏం చేయాలి. కింద పెట్టు రాజే, ఇటు పెట్టి కూర్చో. తీయట అలా తీసి మనం ఇంకా ఈ పెట్టేసుకోవడమేనండి, బిగించుకోవడమే. సరే రాజే, సెల్ఫ్లు చాలా బాగా వచ్చినాయి కదా.
చాలా బాగా
ఓకేనండి, మొత్తం 5 ట్రేలు. ఇంకో ట్రే పైన బిగుద్దాం అనుకుంటే ఇగో ఇది చెక్క తగులుతుంది, మనం అయితే దీని కింద నెట్టుకోవచ్చు అని చెప్పేసి ఇంకా పైన అయితే ఆ ఎక్స్ట్రా తగిలేదు, దాంట్లో వేరే పోసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇగో ఇంకా రాజకుమార్ వచ్చేసి నిండుగా పోయి నిండుగా సరే సగం పోయి ఇంకా ఇలాగా ఇంకా కందిపప్పు పోసేవండి దాంట్లో.
నిండుగా పోసానా? నిండుగా పోసానా? ఆగిద్దా బరువు?
తర్వాత వచ్చేసి మినపగుళ్ళు ఉండే, తర్వాత శనగగుళ్ళు ఉండే, ఇంకా పల్లీలు, ఇంక మొత్తం ఇంకా పోసేసిన తర్వాత ఇంకా అలాగా
ఇలా ట్రే ఇలా పెట్టుకోవచ్చు.
అడిగినప్పుడు
ఎవరైనా కందిపప్పు అడిగారు అనుకో, అవసరమైతే మనం పేర్లైనా రాసుకోవచ్చు. ఇక్కడ మనకి అవసరమైంది అనుకో ఇలా తీసుకొని ఇలా గిజ్జ ఇలా కొలుచుకొని ఇవ్వచ్చు, కష్టమైన పని కాదు.
రాసుకోవచ్చు. మా ఊర్లో ఇప్పుడు కూడా గిద్దలు లెక్క అడుగుతారండి, అరగిద్ద ఏమని, ఇంకా పెద్ద గిద్ద ఏమని. ఓకే అండి, ఒక దాంట్లో పల్లీలు, ఇంకా మరో దాంట్లో ఏమో కందిపప్పు, ఇంకా వేరే దాంట్లోనేమో దీంట్లో బ్లూలు వచ్చేసి పంచదార పోస్తుంది. బాక్సులు 5 కేజీలు 5 కేజీలు పడతాయి రాజీ కదా.
చాలా సరుకు పడుతుంది.
ఇంకో ఎవరు వచ్చినా కూడా సింపుల్గా మనం బయటికి లాగి ఇవ్వచ్చు. అర్థమైందా? ఓకే ఇస్తాను. కానీ ఇక దీంట్లో వచ్చేసేమో మినపగుండ్లు పోయి ఇక మొత్తం పడతాయా?
ఇంకా చాలు.
ఓకేనండి, ఇంకా బొంకకి అయితే కళ వచ్చింది ఈ సెల్ఫ్లు రాగానే. సరే రాజీ, ఒక్కొక్కటిగా పేర్చు ముందు. ఇంకా దీంట్లో ఒకసారి ఎండు కొబ్బరి కూడా, ఎండు కొబ్బరి చిన్నులపాయలు రెండు కలిపి ఎలుకలు కొడతాను కవర్లు ఉంటే దీంట్లో పెట్టి అనుకో, కింద పెట్టు ట్రే సరిపోద్ది. కందిపప్పు కూడా తింటాయా ఎలుకలు?
తినలే, జాగ్రత్త పడాలి ఇది అనుకున్నా.
ఎలుకలు రాకుండా అటు పక్క గోతాలు పెట్టానండి, ఇటు పక్క కూడా గోతాలు పెట్టాను. తర్వాత వచ్చేసి సిమెంట్ కలుపుకొని మాల్తో మొత్తం బూట్ మాల్తో మొత్తం ప్యాకప్ చేసేస్తాను. వేసి ఎరగొట్టద్దు, అడిగినప్పుడు మనం ఎరగొట్టచ్చు. ఓకేనండి, ఇంకా ఎండు కొబ్బరి కూడా వేసేసుకున్నట్టే. ఇంకా అన్ని ట్రేలకి అయితే మనం ఇంకా ప్యాకప్ చేసుకున్నాం కదా ఫుల్గా. ఇంకా పెట్టేది సర్ది జాగ్రత్తగా.
సర్దేస్తున్నా,
ఇటు లాక్కుంటావా?
ఇట్లా కోవచ్చు. ఇట్లా
సరే పెట్టి, ఆ గ్యాప్ లేకుండా ఒకసారి కారణాలు పెట్టు. అది ఆ ట్రేని కింద సదరం చేయి.
ఏంటిది?
ఓకేనండి, ఇంకా మొదటిగా అయితే రాజీ కంది
కందిపప్పు ఇది కొంచెం బరువుగా ఉంది కదా, కింద పెడుతున్నా.
కింద పెట్టు. అంతే. ఓకేనండి, ఫస్ట్ ట్రే అయితే ఇంకా కందిపప్పు పెట్టేసాము, ఫస్ట్ ఫ్లోర్ అది.
తర్వాత ఈ
సెకండ్ ఫ్లోర్ వచ్చేసి ఇంకా మినపగుండ్లు పెట్టి.
మినపగుళ్ళు,
ఓకే, నెక్స్ట్ పల్లీలు. ఆ తర్వాత
చక్కెర
చక్కెర. సువాసన చక్కగా ఆట ఆడుకుంటా ఉంది, కేక్ తింటా. ఓకే, ఎండు కొబ్బరి.
ఇవి ఉన్నాయి కదా, ఇవి ఎగస్ట్రా సైడ్లు పెట్టేసుకుంటే ఎవరన్నా అడిగినా పెట్టుకోవచ్చు, బాగుంది.
అవును, సరే సరే.
ఓకేనండి, ఇంకా ఎలాగుందన్నమాట. ఇంకా మొత్తం ఇంకా చాలా బాగుంది.
కొట్టుకైతే కల వచ్చేసిందండి మాకైతే. ఇంకా ఐటమ్ వచ్చేలేక చాలా బాగుంది.
ఎవరు అడిగినా ఇంకా అమౌంట్ ఇట్లా ఓపెన్ చేసుకొని చేయొచ్చు.
ఎవరైనా అడిగారు అనుకో ఇలా తీసేసుకోవచ్చు.
సరే, కానీ ఆ ముందు పేర్లు రాసుకుంటే
ఇక్కడ పేపర్ మీద రాసి అంటిస్తే అర్థమైపోయింది.
సరిపోయింది. ఓకేనండి, ఇంకా నిన్న వినకుండా తీసుకొచ్చిన సరుకు మొత్తం కూడా సర్దేస్తాము. సరేనా? ఇంకా ఈ రోజు వరకు వీడియో తినండి. మళ్ళీ మంచి కలుద్దాం. మీ అందరికీ bye bye.
Bye bye.
Suhasini bye bye చెప్పమా, బాయ్ బాయ్ చెప్పమా. యా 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 డూడు.